అందరికీ హాయ్ అండి. నేను మీ Latha Basani. పెద్దవాళ్ళకందరికీ నమస్కారాలు. ఈరోజు మేము మీతో షేర్ చేసుకునే వీడియో ఏంటంటే ప్యూర్లీ మన కన్నయ్య గురించి అండి. కన్నయ్య మే 4th మన ఇంటికి వచ్చి సంవత్సరం అయిందండి. వాడు మా జీవితంలోకి వస్తాడని, ఇంత ప్రముఖమైన పాత్ర మంది ఉంటుందని అసలు నేను ఊహించలేదండి. కానీ భగవంతుని సంకల్పమో ఏంటో తెలియదు, పిల్లలు పట్టుబట్టి తీసుకొచ్చారు. ప్రతి అకేషన్లో, ప్రతి మూమెంట్లో, ప్రతి సంతోషంలో, అంతెందుకండి, నేనేదైనా బాధపడ్డా ఆ ప్రతి కన్నీటి చుక్క విడిచినా కూడా వాడు గయ్య గయ్య అరిచేవాడు ఏడవద్దని. వాడు అరిచేవాడని ఎందుకంటున్నా అంటే ప్రస్తుతం వాడు ట్రైనింగ్కి వెళ్ళాడండి. కొంచెము నెల పడుతుంది, అంత బోర్గా అనిపిస్తుంది వాడు లేక. కానీ మన బర్త్డే ముందు రోజు సెలబ్రేట్ చేశాము. వాని చిన్న చిన్న మూమెంట్స్, వాని అల్లరి, వాడు మాతో గడిపిన రోజులు అవన్నీ కూడా మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. ఎనిమర్ అనుకుంటాం కానీ వాడితో ఉన్న అనుబంధం అనేది, అవి మనతో పెనవేసుకున్న అనుబంధం అనేది చాలా గొప్పదండి. మన పిల్లలు కూడా అంత ప్రేమను పంచరనిపిస్తుంది నాకు. అంత ప్రేమను పంచాడు. వాడికి అందరూ తెలుసు, అమ్మ తెలుసు, అమ్మమ్మ తెలుసు, అక్క, నాన్న అందరూ తెలుసు. వాడికి మన బాధ తెలుసు, మన సంతోషం తెలుసు, మన ఎక్సైట్మెంట్ తెలుసు, అన్నీ తెలుసు. అసలు ఒక అమ్మలాగా వాడు గుర్తుపెట్టుకుంటాడు అనిపిస్తుంది నాకు ప్రతి విషయాన్ని. నేను వెళ్తుంటే బాధ, రాగానే ఆనందం. అసలు నా పిల్లలు కూడా చెయ్యరేమో అనిపించిందండి. చూడండి, ఈ వీడియోలో వాడు చిన్నప్పటి నుంచి వాడు చేసిన అన్ని చేష్టలన్నీ కూడా వాడి ఫోటోల రూపంలో, కొన్ని వీడియో రూపంలో పెడుతున్నాను. ఇంకా చాలా ఉన్నాయి కానీ అవన్నీ పెడితే లెంత్ అవుతుంది. అవన్నీ మీకు షార్ట్స్ రూపంలో మీకు చూపిస్తాను నేను. చాలామంది ఫ్రెండ్స్ మన కన్నయ్యని లైక్ చేస్తున్నారు, వాడి కోసమే నా వీడియో చూసే వాళ్ళు కూడా ఉన్నారండి. ఇది కూడా మీకు అందరికీ నచ్చుతుందని, వాడికి నిండు నూరేళ్ళు వాడు ఆరోగ్యంగా ఉండాలని, వాడికి మీ ఆశీర్వాదాలు అందిస్తారని కోరుకుంటూ ఈ వీడియో చేస్తున్నానండి. వాడు ఎలా పడుకున్నాడో చూడండి. వాడు చిన్నప్పుడు రకరకాల భంగిమల్లో పడుకునేవాడండి. భలే నవ్వొస్తుంది వాడు చూస్తే. వాడు గురక పెట్టడము, నవ్వడము, వాడు అరవడము, వాడు ఏదైనా తింటుంటే ఎక్స్పెక్టింగ్గా చూడడము, ఇవన్నీ చూడండి.
కొత్తగా చూస్తున్నా కానీ అది అది గుర్తొచ్చింది, వాసన చూస్తున్నా గుర్తొచ్చింది.
అక్క వచ్చిందా రకని? ఎగురుడు చూడు. అక్క వచ్చిందా? అక్క వచ్చిందా కన్నా? అక్క వచ్చిందా? ఆగు ఆగు, అక్కని చూడు కన్యా.
ఫుల్ హ్యాపీ, ఒర్రే హ్యాపీగా.
ఓ పెద్దదైనా నాన్న.
పెద్ద పాప మన కన్నయ్యను హైదరాబాద్లో పర్చేస్ చేసి పంపించిందండి. వాడు వచ్చిన తర్వాత తనను కన్నయ్య చూడడం ఇదే ఫస్ట్ టైము. మీరు ఇంతకుముందు చూసిన వీడియోలో వాడు గుర్తుపట్టి ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యాడు చూడండి. ఇలా ఉండేవాడు అండి స్టార్టింగ్లో మన కన్నయ్య, ఎంత బుజ్జిగా ఉండేవాడో, ఒళ్ళో పడుకోబెట్టుకునే దాన్ని ఎంత హ్యాపీగా అనిపించేదో. ఫస్ట్ టైం వాడు వచ్చినప్పుడు వాడు కరుస్తాడేమో భయంతో ఎలా ఎక్స్ప్రెషన్స్ ఇస్తాను చూడండి. ఫస్ట్ వాడు తీసుకొచ్చినప్పుడు నాకు చాలా భయం వేసింది, ఎక్కడ కరుస్తాడని వాడు ముట్టుకోవాలంటే భయం వేసింది. కానీ తర్వాత తర్వాత వాడు నా మీద దాడి చేసే స్థాయికి వచ్చాడు ప్రేమతో. చూడండి ఎంత క్యూట్గా ఉన్నాడో నా చిన్ని తండ్రి, ఎలా బొజ్జున్నాడో చూడండి. రకరకాల భంగిమలని చెప్పాను కదా, చూడండి ఎలా ఉన్నాడో, చూడండి ఎలా ఫోజులు ఇస్తున్నాడో ఫోటోకున్న బంగారు తండ్రి. కన్నా నా బెలూన్ ఫస్ట్ టైం చూస్తున్నాడు కన్నగాడు.
ఓ, ఇది హార్ట్ షేపే రాలే కదా.
ఓ కన్నా భయపడుతున్నాడు. బెలూన్ కన్నా అది దగ్గరకు వచ్చిండు వాడికి.
వాడు వస్తాడు పైకి. చాలా
ఫస్ట్ టైం బెలూన్ చూస్తున్నాడు కన్నగాడు.
చాలా.
చాలు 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 కన్నా బెలూన్. కన్నా బెలూన్ చూసినావా? బాగుందా బెలూను? కొన్ని తండ్రి గుడ్ బాయ్ కదా నువ్వు, గుడ్ బాయ్ కదా Kannayya. Okay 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 కన్నా గుడ్ బాయ్. Happy birthday కన్నా, Happy Birthday. ఎవరి Happy Birthday ఇవాళ? కన్నదా మమ్మీదా? కన్నదా మమ్మీదా Happy Birthday? Okay okay, నీదే నీదే. పెట్టనా మరి నీకు? నీకు పెట్టనా కేక్? నీకు పెట్టనా క్యాప్? పెట్టనా Happy Birthday క్యాప్ పెట్టనా నీకు? పెట్టనా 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 కన్నయ్యకి పెట్టినా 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 క్యాప్ క్యాప్. తినేది కాదు ఇది, ఇది తినేది కాదు, క్యాపు క్యాప్ ఇది. పెట్టనా నీకు? ఉంచుకుంటావా మరి నువ్వు? నువ్వు ఉంచుకుంటావా బంగారు కొండ? ఉంచుకుంటావా? పెట్టు క్యాప్ పెడతా నీకు, నీ క్యాప్ పెడితే పెడతా. Sit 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 sit. Cap పెడతా, తినేది కాదు ఇది క్యాప్. బర్త్డే క్యాప్ పెట్టుకుంటాడే కన్నిగాడు. కూర్చో మంచి కూర్చో, క్యాప్ పెడతా నీకు, కూర్చో క్యాప్ పెడతా కూర్చో. క్యాప్ నాన్న ఇది, క్యాప్ బేటా, క్యాప్ బేటా, క్యాపు Sit sit sit. Happy birthday good boy. Super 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 Kannayya super. ఇగో దా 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 పప్పనిస్తారా పప్పనిస్తారా. సూపర్ ఉన్నాడే. అగో మనం ఫోటో దిగుదామా కన్నా? ఇగో డాడీ, ఇగో ఇగో డాడీ కన్నా, ఇగో డాడీ చూడు, ఇగో డాడీ చూడు, అగో కన్నా, అగో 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 డాడీ చూడు.
ఇగో కన్నయ్య ఇటు చూడు.
Happy Birthday కన్నా, Happy Birthday కన్నా.
ఉల్టా పెట్టినావు.
ఉల్టా పెట్టిందిరా mummy.
Happy birthday, give me, give me, come on. Happy birthday, happy birthday, happy birthday, happy birthday, Kannayya. Come on, once again, once again, give me. Happy birthday, happy birthday.
అబ్బో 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 లవ్వు అని ఫస్ట్ ఫ్రెండ్ అన్నొచ్చిండా నాన్న? బయట కెమికల్స్ ఉంటాయి, షుగర్ ఎక్కువగా ఉంటుంది కేక్లో అని పాపనే ప్యాన్ కేక్ తయారు చేసిందండి. ఎగ్గు మైదా అవన్నీ పెట్టేసి దానిపైన ఈ బటర్ పెట్టేసింది, ఫ్రూట్స్తో అలంకరించింది.
అది స్ట్రైట్గా చూస్తే
చూడండి మన కేక్ ఎలా రెడీ అయిందో.
నువ్వు అది పెట్టక ఇప్పుడు వాడు.
Shake hand. Shake hand.
Second.
Shake hand. Happy birthday. Shake hand.
Second aunty.
Next, next, next.
Shake hand. Good boy. Shake hand. Happy birthday. Shake hand.
నువ్వు ఇరా చిన్ను అన్ను.
Second.
Second, second, hello, second.
కన్ను దా. హ్యాండ్. నానా.
కన్ను అక్క Happy Birthday చెప్తుంది, తీసుకో.
అన్నీ చూస్తుంటారు.
Happy Birthday కన్నా,
Birthday.
Happy Birthday అను, Happy Birthday అను.
Happy birthday.
కన్నా కన్నా చిన్ని కన్నా,
ఇగో ఇగో కన్నయ్య, ఇగో సిట్ డౌన్. ఇగో ఇగో కను ఇటు చూడు. Touch touch
good boy.
touch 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 touch. ఇగో కను. Touch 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 touch.
Birthday special treat cheese.
తిన్నావా అప్పుడే?
గుటుక్కు గుటకాయ స్వాహ గుటుక్కు గుటుక్ అయిపోయి.
చూడు ఏమన్నాడు.
1 సెకండ్ 1 సెకండ్ కూడా పట్టట్లే.
అప్ప అయిపోయి. కన్నా కన్నా చీజ్ తిన్నావా కన్నయ్య?
Second ఇగో కన్ను.
వాడు తంతలో. అమ్మో కన్నయ్య, నీకేనా కేక్?
దాని మీద ఉంది చూసుకో ఎక్కడ. అగో.
ఇక కన్నా ఇగో పట్టుకో పట్టుకో, స్పూన్ పట్టుకో,
ఓయ్ కను.
అది కాలుతుంది.
స్పూన్ పట్టుకో.
అది అయిపోయినాక అది తీసేసిన తర్వాత దాన్ని ఉన్నాక ఎట్లా కట్ చేసుకో.
కన్నా సిట్ సిట్ బేటా, సిట్ బేటా, సిట్ బేటా, sit sit
Sit sit sit down, sit down.
ఏయ్
sit. అవ్వ అక్క చూడవా, అక్క సిట్ చూడు. కేక్ చూడు నాన్న, కేక్ నాన్న నీకు చిన్ని తండ్రి కేక్ చూడు. ఇగో కట్ చేస్తుంది మమ్మీ, కట్ చేస్తుంది చూడుగో. కేక్ కేక్ కేక్.
అది ఆరిపోయారు మేడం.
అది కాలుతుంది, దాన్ని తీసేసి పక్కకు పెట్టు.
ఇది తీసేద్దాం, ఇంకా ఇది తీసేద్దాం.
ఉఫ్.
ఉఫ్ అన్న
ఆడు
వాడు అన్నాడు, వాడికి భయం
ఇగో ఇగో
అది నువ్వే.
వేస్తుంది.
కన్నా ఇగో.
ఇగో.
అయిపోయింది అయిపోయింది.
Happy birthday Kannayya.
Happy birthday, happy birthday Kannayya. Okay
ఇటు రా.
దా దా, many many happy returns of the day కన్ను. ఇగో.
ఇగో చుప్ చుప్ పట్ పట్ కేక్ కట్ చేయి, కేక్ కట్ చేయి.
దాని మీద వ్యాక్స్ తీసి
ఇగో నాన్న ఇగో ఇగో. Happy birthday to you.
ఆ క్యాండిల్ వ్యాక్సిన్ తీసేయి పైన.
కన్నాకి హ్యాపీ బర్త్డే అయిపోయింది రో, క్లాప్స్ కొట్టండి రో. Happy birthday కన్నా, Happy birthday, happy birthday కన్నా.
తిను తిను.
హ్యాపీ బర్త్డే అయిపోయింది. హ్యాపీ బర్త్డే.
ఆగు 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 ఆగు, ఇస్తుంది, ఆగురా ఆగురా.
మరి నువ్వు గుడ్ బాయ్ కదా, క్యాప్ కూడా పెట్టుకోవాలి. తినేసి తినేసి.
తినని తినని,
ఆ క్యాండిల్ పక్కకు పెట్టి తీసి
కింద పడతాడేమో.
గుడ్ బాయ్ కన్నయ్య, కేక్ అయిపోయింది.
ఇది తీసి అది తింటాడు పుల్ల.
హ్యాపీ బర్త్డే కన్నా.
ఇంకో ఇందులో తిను.
ఓవర్, ఖతం ఖతం. హ్యాపీ బర్త్డే అయిపోయింది కన్నయ్యడిది. అబ్బాయి అబ్బాయి
ఇక అది పెట్టు, అది పెడితే
బాగున్నదా కేక్? బాగుందా కన్నా?
పెట్టు. ఓకే.
దీని మొదలు ఎక్కడున్నది?
అయిపోయింది ఇక తీయ.
సరే నాకు
మొదలేసి ఉండేనా? అతికిచ్చినట్టుండు కదా.
ఈ రోడ్
తీయండి తీయ.
అయ్యా కన్నయ్య
కను
ఇది ఉల్టా ఉంది.
మీరు ఒకసారి జరగండి మేడం.
నువ్వు కన్ను కానీ కనబడుతున్నాయి కన్నా వాళ్ళకి.
నువ్వు ఇట్రా, ఇటు కూర్చో.
ఆగాలి.
కన్నయ్య.
మా కన్నయ్యకు మీ అందరి ఆశీర్వాదాలు కూడా కోరుకుంటున్నానండి. దాంతోపాటు మీకు ఈ వీడియో మా కన్నయ్య బర్త్డేని మీరు ఎంజాయ్ చేస్తే దయచేసి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.